ప్రయాణిస్తూ ఉంటారు. ఎక్కడికి? రత్నపురికి ప్రయాణిస్తున్నారు. రత్నపురి ఎవరు? వాళ్ళ ఊరు. ఇక్కడికి రత్నపురికి ప్రయాణిస్తూ ఉన్నారు. వారిద్దరు అలా పడవలో ప్రయాణిస్తున్న సమయంలో వీరి బుద్ధి ఎలా ఉందో పరీక్షించాలని సత్యనారాయణ స్వామి ఒక సన్యాసి రూపాన్ని ధరించుకొని వచ్చాను వీళ్ళ పడవలోకి. ఎలా వచ్చాను? ఎవరు వచ్చాను? సత్యనారాయణ స్వామి ఎలా వచ్చాను? సన్యాసి రూపాన్ని ధరించుకొని వీళ్ళ పడవలోకి వచ్చాను. వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవలో ఉన్న మీ పడవలో ఉన్న సంచులలో ఏ సామాన్లు ఏమిటి అని అడిగాను. ఏమని అడిగాను? మీ పడవలో ఉన్న సంచులలో ఉన్న సామాన్లు ఏమిటి అని అడిగాను. దానికి వైశ్యులు ధన గౌరవం కలిగిన వారై పరవశంగా నవ్వుతూ, ఓ సన్యాసి, మా పడవలో ఏముంటది నీకెందుకులే, ధనం దొంగతనం చేయడానికి ప్రయత్నిస్తున్నావా? మా పడవలో ఆకులు అలములు తప్ప మరి ఏమీ లేవని బదులు చెప్తారు. ఏమని చెప్తారు?
ఆకులు అలములు.
ఏమీ లేవని బదులు చెప్తారు. ఆ మాట విన్న సన్యాసి అట్లే అవగాక అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏమంటాడు? అట్లే అవగాక అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాను. తర్వాతకి మామాలుడు కాలకృతాలు నిర్వహించుకొని సానందానిష్టాలు చేసుకుని పడవ చూడగా ఆశ్చర్యపోయాను, తెల్లబోయాను. పడవ బరువు తగ్గిపోయి పడవ పైకి తేలుతూ ఉంది. ధనమున్న సంచులకు బదులుగా ఆకులు అలములు ఉండెను.
ఆకులు అలములు.
ఏమున్నాయి? ధనమున్న సంచులకు బదులు ఏమున్నాయి? ఆకులు అలములు ఉన్నాయి. ఎందువలన? ఆ సన్యాసి చెప్పించినాడు కాబట్టి ఇట్లయినది కాబట్టి. ఇక వైశ్యుడు ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు అల్లుడు ఏమంటాడు? మామాను నన్ను శిక్షించడం వలన ప్రయోజనం ఏమున్నది? ఆ సన్యాసి చెప్పించిన కాబట్టి ఇట్లయినది. ఏమి చేసినా ఎవరు చేయాలి? ఆ సన్యాసి చేయవలను కాబట్టి ఆయనను ప్రార్థించడం మంచిది అని అల్లుని మాటలు విని ఆ వైశ్యుడు పరుగు పరుగున సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకున్నాను. స్వామి, నేను అపరాధాన్ని క్షమించండి, నా నేను అపరాధాన్ని క్షమించండి, నేను మీతో పరవశంగా మాట్లాడుతున్నాను, క్షమించండి, రక్షించండి. అనేక విధాలుగా ఎవరు ప్రార్థించాను? ఎవరు ప్రార్థించాను? వైశ్యుడు సన్యాసిని ప్రార్థించెను. అప్పుడు సన్యాసి ఏమంటున్నాడు? ఓయే, నా వ్రతము సత్యనారాయణ వ్రతం చేస్తా అని చెప్పి చేయకపోవటం వలనే నీకు ఇన్ని కష్టాలు కలుగుతున్నావయ్యా, సత్యనారాయణ వ్రతాన్ని చేసి నీకు ఈ కష్టాలు ఉండవని చెప్పాను. ఆ మాటలు విన్న రాజు ఏమంటున్నా, ఆ మాటలు విన్న ఈ వైశ్యుడు ఏమంటున్నాడు? స్వామి, ఈ లోకమంతా నీ మాయనుని నడియనున్నది, బ్రహ్మ దేవతలు కూడా నేను గ్రహింపగలరా? ఇక నేనెంత వాడిని, నాపై కరుణ చూపించండి, నన్ను రక్షించండి అనేక విధాలుగా ప్రార్థించేసరికి సన్యాసి సంతోషించి మరలా వరోక్తులు నా మెట్టుండేదని మాకు ఉండే ఉండేటట్టు వరం ఇచ్చి అక్కడి నుంచి మాయమైపోయాను. తర్వాతకి మామాలుడు ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు? రత్నపురికి వెళ్తున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. వాళ్ళిద్దరు పడవలో అలా ప్రయాణిస్తున్న సమయంలో ఈ వైశ్యుడు ఏం చేస్తాడు? ఒక దూతని ఇంటికి పంపిస్తాడు. ఎవరిని?
దూతను ఇంటికి పంపు.
ఏమని చెప్పి పంపిస్తాడు? మేము పడవ దగ్గరికి వస్తున్నాము, పడవ ఇప్పుడే ఒడ్డు దగ్గర చేరుకుంటుంది, అమ్మాయికి అమ్మకు చెప్పి మేము వస్తున్నాము అని చెప్పి పంపిస్తాడు. ఆ దూత వెంటనే ఇంటికి వెళ్ళి, అమ్మ లీలావతి, మీ భర్త అల్లుడు చేరుకుంటున్నారు, పడవ ఇప్పుడే చేరుకుంటుంది అని మీరిద్దరు ఒడ్డు దగ్గరికి రండి అని చెప్పి చెప్పాను. ఎవరు వెళ్ళి చెప్పాను? దూత వెళ్ళి చెప్పాను. లీలావతి ఏం చేస్తుంది? తాను తొందరపాటు కాకుండా కళావతిని తొందరపాటు చేసి వెళ్తుంది. కళావతి పూజ అంతా పూర్తిగా చేస్తుంది, కానీ ఆ తొందరలో ప్రసాదం తినటం మర్చిపోతుంది. అందుచేత సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యునిపై మరలా కోపం కలిగెను. ధనము అల్లుడు సైతం రేవేలుగా పడవలో నీళ్లలో ముంచి వేసెను. తీరము గల వారందరూ ఆశ్చర్యపోయిరి. కళావతి లీలావతి దుఃఖింపసాగిరి. అల్లుడు చూచి చూడంగానే నీళ్ళలో మునిపోయాడు కదా అని. అప్పుడు ఈ వైశ్యుడు ఏమనుకుంటాడు? ఇది సత్యదేవుని మాత్రం తప్ప వేరే కాదని నిశ్చయించుకొని సాష్టాంగ నమస్కారం చేసి వేడుకుంటాడు. స్వామి, మా అపరాధాన్ని క్షమించండి, మరి నాకు ఈ పరిస్థితి ఎందుకు కలిగింది, మేము తప్పు చేశాను వేడుకునేసరికి స్వామి సంతుష్టుడై ఆరా ఆ రోజందు ఆకాశవాణి నుంచి మాట వినిపించాయి. ఏమని వినిపించాయి? ఓ వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదం తినకుండానే భర్తను చూచుటకు వచ్చినది. ఆమె ఇంటికి వెళ్ళి ప్రసాదం తిని వస్తే అంతా శుభం కలుగును. ఎక్కడి నుంచి వినిపించిన మాటలు? ఆకాశవాణి నుంచి. అప్పట్లో నీతి న్యాయం ధర్మం ఉంది కాబట్టి ఆకాశం నుంచి మాటలు వినిపించినాయి. ఈ ఆంధ్ర ఎప్పట్లో కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడి నుంచి మాటలు రావు. అయితే ఎక్కడి నుంచి వినిపించినాయి? ఆకాశం నుంచి. ఏమని వినిపించినాయి? నీ కుమార్తె ప్రశాంతి తినకుండానే భర్తను చూచుటకు వచ్చినది. ఆమె ఇంటికి వెళ్ళి ప్రశాంతి తిని వస్తే అంతా శుభం కలుగున మాట వినిపించను. ఆ మాట మీద కళావతి వెంటనే ఇంటికి వెళ్ళి ప్రశాంతి స్వీకరించి వచ్చేసరికి తన భర్త నవ్వుతూ పైకి తేలి ఉండెను. తండ్రికి ఆలస్యం ఎందుకు ఇంటికి వెళ్దాము రమ్మనగా ఆ వైశ్యుడు అక్కడనే బంధుమిత్రులతో కలిసి సత్యనారాయణ వ్రతాన్ని చేసింది. తర్వాత వైశ్యుడు బ్రతికినంత కాలము కూడా ఏకాదశి రోజు గాని పౌర్ణమి రోజు గాని సత్యనారాయణ వ్రతాన్ని చేసి జీవితంలో సర్వసుఖాలు అనుభవించి అంతం సత్యలోకానికి చేరుకున్నాడు. ఇది చతుర్థో అధ్యాయ సమాప్త. రమా సత్యనారాయణ స్వామి మహారాజ్ కి. నాలుగో అధ్యాయం ఏమర్థమైంది?